ఒక చిన్న పట్టణం. ఆ పట్టణంలో ఒక ఫోటో స్టూడియో. ఆ ఫోటో స్టూడియో చాలా పాతది. ఆ స్టూడియో గురించి ఒక వింత పేరు ఉంది. అక్కడ తీసిన చివరి ఫోటో ఎవరు చూసి ఉండరు. ఎవరైనా అడిగితే ఆ ఫోటో స్టూడియో అతను అదంతా ఊహ అంటాడు. ఒకరోజు ఒక కాలేజీ అబ్బాయి పాస్పోర్ట్ సైజ్ ఫోటో కోసం వచ్చాడు. ఫోటో తీసిన తర్వాత స్క్రీన్లో చూశాడు. ఫోటోలో అతను వెనకాల ఒక మసక మసకగా వెనకాల ఒక ఆకారం నిలబడి ఉంది. సరిగా కనిపించడం లేదు. ఇది ఎవరు అని యాజమానిని అడిగాడు. యాజమాని ఒక్కసారిగా సీరియస్ అయ్యాడు. ఫోటో డిలీట్ చేశాడు. మళ్ళీ అడగద్దు, వెళ్ళు ఇక్కడి నుంచి అని పంపేశాడు ఆ కాలేజీ అబ్బాయిని. ఆ అబ్బాయి ఇంటికి వెళ్ళాడు. 2 రోజుల తర్వాత ఆ అబ్బాయి కనిపించలేదు. కొన్ని రోజుల తర్వాత ఇంకో వ్యక్తి ఆ ఫోటో స్టూడియోకు వచ్చాడు. మళ్ళీ ఫోటో తీశాడు. ఈసారి కూడా వెనకాల ఏదో మసక ఆకారంలాగా కనిపించింది. ఇలా ఎవరు ఫోటో తీసినా ఆ ఆకారం వెనకాల కొంచెం మసక మసకగా కనిపించడం మొదలైంది. ఇంకో రోజు ఒక అమ్మాయి ఫోటో తీశాడు. ఆ ఫోటోలో చూసి ఆమె షాక్ అయింది. ఎందుకంటే ఆ ఆకారం, ఆ ముఖం ఆమె ముఖంలాగానే ఉంది. అప్పుడు యాజమాని చెప్పాడు, ఇది దయ్యం కాదు, ఇది రాబోయే జ్ఞాపకం. ఇక్కడ ఫోటో దిగిన వాళ్ళు తర్వాత ఎవ్వరికి కనిపించరు, కానీ ఫోటోల్లో మాత్రం ఉంటారు. ఆ స్టూడియోలో ఫోటో దిగిన వాళ్ళు ఇప్పటికీ కనిపించలేదు. కానీ ఫోటోలో మాత్రం వెనకాల ఏదో మసుకగా నిలబడి ఉంది. ఆ ఫోటో దిగిన వాళ్ళు మాత్రం ఇప్పటికీ కనిపించలేదు. కొన్ని రోజుల తర్వాత స్టూడియో మూసేశారు. కానీ ఇప్పటికీ కొన్ని పాత ఫోటోలు ఆల్బమ్ రూపంలో వెనకాల నిలబడి ఉన్న వాళ్ళు మనల్ని చూస్తూనే ఉంటారు.
ఇప్పటికీ ఆ పాత స్టూడియోలో ఫోటోలు దిగిన వారు కనిపించలేదు. కానీ ఆ ఫోటో దిగిన వాళ్ళ వెనుక ఒక ఆకారం మాత్రం ఆల్బమ్ రూపంలో ఆ పాత స్టూడియోలో ఫోటోలు ఉన్నాయి.
ఇప్పటికీ ఆ స్టూడియో అలాగే ఉంది.